హీరోగా కన్నడ దర్శకుడు ఏ హర్ష దర్శకత్వంలో తెరకెక్కిన latest action thrilling entertainer movie Bhimaa ఈ వారం ప్రేక్షకుల ముందుకు వస్తుంది. ఈ మూవీ రివ్యూ ఇప్పుడు చూద్దాం. ఇక కథలోకి వెళ్తే భీమా తనదైన స్టైల్లో క్రిమినల్స్ని పట్టుకుని వారి ఆట కట్టించే పోలీస్ అధికారి. అయితే మహేంద్రగిరిని ఏలుతున్న భవానీకి అతడు పెద్ద సమస్యగా మారతాడు. ఒకానొక సమయంలో స్కూల్ టీచర్గా పనిచేస్తున్న విద్యతో తొలిచూపులోనే ప్రేమలో పడతాడు భీమా. అయితే తన మందులతో ఎందరినో కాపాడుతున్న రవీంద్ర వర్మ అంటే విద్యకు అమితమైన గౌరవం ఉంటుంది. అనంతరం భీమాని రవీంద్ర వర్మ ఒక పని చేయమని కోరతాడు. అదే పలు పరిస్థితులకు దారితీస్తుంది. మరి ఇంతకీ భీమాని రవీంద్ర వర్మ కోరింది ఏంటి? భవానీకి భీమాకి మధ్య ఏం జరిగింది? రవీంద్ర వర్మ అప్పగించిన పనితో భీమా ఎటువంటి సమస్యలు ఎదుర్కొన్నాడు? చివరికి ఏం జరిగింది అనేది మొత్తం సినిమాలో చూడాల్సిందే. ఇక ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే ఇటీవల కాలంలో గోపీచంద్ నటించిన మంచి మాస్ యాక్షన్ చిత్రాల్లో భీమా ఒకటి. దీన్ని దర్శకుడు హర్ష చక్కగా రాసుకున్నారు. అలానే హీరో గోపీచంద్ కూడా ఆ పాత్రలో అద్భుతంగా పెర్ఫామ్ చేశారు. ఇక తన పాత్రలో ఉన్న మరొక కోణాన్ని సైతం గోపీచంద్ సూపర్గా ప్రదర్శించి ఆడియన్స్ని అలరించారు. పరశురాముని క్షేత్రం గురించి తెలుపుతూ వచ్చే వాయిస్ ఓవర్తో ఈ మూవీ ప్రారంభమవుతుంది. ఇక మొదటి 15 నిమిషాలు ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండటంతో పాటు కథపై మంచి ఆసక్తిని ఏర్పరుస్తాయి. ఇంటర్వెల్ ఎపిసోడ్ అయితే ఎంతో బాగుండటంతో పాటు సెకండ్ హాఫ్ మరింత ఆసక్తిని ఏర్పరుస్తుంది. హీరోయిన్ మాళవిక పెర్ఫార్మెన్స్ బాగుంది. ముఖ్యంగా ప్రీ క్లైమాక్స్ ఎపిసోడ్లో ఆమె సీన్స్ మరింత బాగున్నాయి. నరేష్, ముఖేష్ తివారీ, రఘుబాబు, చమక్ చంద్ర తమ పాత్రలో డీసెంట్గా నటించారు. ఇక మూవీలో లాస్ట్ అరగంట అయితే ఎంతో బాగుంటుంది. ఎమోషన్స్, పవర్ఫుల్ డైలాగులు, కీలకమైన ట్విస్ట్ మరియు హీరోయిజం ఎలివేషన్ సన్నివేశాలు చక్కగా కుదిరాయి. మరియు వీటి కారణంగా సీన్స్ బాగా పండుతాయి. వెన్నెల కిషోర్ మరియు రోహిణి పాల్గొన్న కొన్ని కామెడీ సీన్స్ బాగా బాగా వచ్చాయి. యాక్షన్ సీక్వెన్స్లు అద్భుతంగా తెరకెక్కించారు. రవి బస్రూర్ అందించిన impactful background score high voltage సీన్లను మరొక స్థాయికి తీసుకువెళ్ళింది. ఇక మైనస్ పాయింట్స్ విషయానికి వస్తే మంచి ఇంట్రడక్షన్ సీన్ అనంతరం కథనం మెల్లగా సాగుతుంది. అనంతరం వచ్చే లవ్ ట్రాక్తో పాటు మాస్ ఆడియన్స్ కోసం రాసుకున్న కొన్ని వల్గర్ సీన్స్ అయితే కొన్ని సెక్షన్ ఆఫ్ ఆడియన్స్కి ఇబ్బందిగా ఉంటాయి. ఇక ఫస్ట్ హాఫ్ మొత్తం కూడా భీమా పాత్రపై నడిపించారు. అయితే అందులో లవ్ ట్రాక్ ఎక్కువగా ఉండడం పెద్దగా ఇంట్రెస్టింగ్గా అనిపించదు. అయితే కథలోని మెయిన్ పాయింట్ని ఇంటర్వెల్ బ్లాక్కి వచ్చే వరకు చూపించకపోవడం కూడా కొంత డ్రాబ్యాక్ అని చెప్పాలి. అనంతరం సెకండ్ హాఫ్ కోసం ఎక్కువగా ఎదురు చూసేలా రాసుకున్నారు. ముఖ్యంగా కొన్ని డైలాగ్స్, రొమాంటిక్ సీన్స్ అన్ని వర్గాల ఆడియన్స్కి కనెక్ట్ కావు. Back and forth style screenplay అతిగా ఉపయోగించడం, అనుసరించడంతో ఆడియన్స్కి దాన్ని అర్థం చేసుకోవడం కొంత ఇబ్బందిగా అనిపించి గందరగోళం ఏర్పడుతుంది. ఇక టెక్నికల్ విషయానికి వస్తే ఇటీవల వస్తున్న పలు సినిమాల మాదిరిగా మంచి యాక్షన్ సీన్స్, విజువల్స్తో కూడిన కథగానే భీమా కూడా సాగుతుంది. సినిమాటోగ్రఫీ అందించిన స్వామీజీ గౌడ అద్భుతంగా పనిచేశారు. ముఖ్యంగా నైట్ సీన్స్ బాగున్నాయి. ప్రొడక్షన్ వాల్యూస్తో పాటు సంగీత దర్శకుడు రవి బస్రూర్ మ్యూజిక్, బ్యాక్గ్రౌండ్ స్కోర్ చక్కగా కుదిరాయి. మంచి మాస్ సినిమాకి కావాల్సిన యాక్షన్ సీన్స్ భీమాలో బాగా సెట్ అయ్యాయి. యాక్షన్తో కూడిన కథలో మంచి ఫ్యాంటసీ ఎలిమెంట్ని చొప్పించి దర్శకుడు ఏ హర్ష దీన్ని బాగానే తెరకెక్కించారు. మాస్ సీన్స్తో పాటు క్లైమాక్స్ పోర్షన్స్ ఎంతో బాగున్నాయి. గోపీచంద్ యాక్టింగ్ సూపర్ అని చెప్పాలి. అయితే లవ్ ట్రాక్ సీన్స్ డిసప్పాయింట్ చేస్తాయి. అలానే కొంత స్క్రీన్ ప్లే కూడా ఆడియన్స్కి గందరగోళంగా కనిపిస్తుంది. ఇక ఫైనల్గా చూసుకుంటే గోపీచంద్ నటించిన లేటెస్ట్ మూవీ భీమా చూడగలిగే యాక్షన్ మాస్ డ్రామా మూవీ అని చెప్పాలి. గోపీచంద్ స్క్రీన్ ప్రెజెన్స్, నటన మరియు ఫ్యాంటసీ ఎలిమెంట్స్, మాస్ అంశాలు, చివరి అరగంట ఇంటర్వెల్ సీక్వెన్స్ మరియు రిచ్ విజువల్స్ భీమా యొక్క మెయిన్ హైలైట్స్. అయితే కొంత వల్గర్గా అనిపించే లవ్ ట్రాక్ మరియు కొన్ని డైలాగులు సినిమాని కొందరికి పరిమితం చేస్తుంది. కోర్ పాయింట్ని హైలైట్ చేయడానికి ఎక్కువ స్కోప్ ఉంది. దాన్ని మరింత ఎలివేట్ చేసే అవకాశం ఉన్నప్పటికీ భీమా విషయంలో దర్శకుడు పూర్తి స్థాయి సంతృప్తిని అందించలేదు. ఫస్ట్ హాఫ్ అంతకన్నా పర్వాలేదనిపించిన దర్శకుడు ప్రీ క్లైమాక్స్ మరియు క్లైమాక్స్ ఎపిసోడ్స్తో సెకండ్ హాఫ్ని బాగా నడిపించాడు. వీటితో మీరు యాక్షన్ సినిమాలో ఇష్టపడే వాళ్ళైతే ఈ వారాంతంలో భీమాను చూడవచ్చు.